ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ప్రజలకి హామీలు ఇచ్చిందో హామీలు నెరవేర్చుకుంటూ ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో ముందుకు తీసుకెళ్లి ప్రణాళికలన్నీ కూడా ఎప్పటికప్పుడు చెప్తూ మీ ద్వారా, పాత్రికేయుల ద్వారా ప్రజలకి వివరించడం జరుగుతుంది. ఏ పని చేసినప్పుడు కూడా ఏం చేయబోతున్నాం, భవిష్యత్తులో ఏం చేయగలుగుతున్నాం అన్నది మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి వివరించడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తున్నారు, మీ అందరికీ తెలుసు. ఈరోజు ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చడమే కాకుండా అభివృద్ధి ఏ విధంగా చేయబోతుందో చెప్పడమే కాకుండా గతంలో మేము ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందో 5 సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు ఏవైతే అన్యాయాలు చేశారో, అక్రమాలు చేస్తున్నారో ఎప్పటికప్పుడు అడ్డుకుంటూ అవన్నీ కూడా మీకు వివరించడం జరిగింది. ప్రజల పక్షాన్ని నిలబడి ప్రభుత్వ ఆస్తులు దోస్తున్నప్పుడు కానీ, ప్రైవేటు వ్యక్తులకు అన్యాయం జరుగుతున్నప్పుడు కానీ, గత ప్రభుత్వం వల్ల, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్ల ఆ రోజు ప్రజలకు అండగా నిలిచాం. ప్రభుత్వానికి అన్యాయం జరుగుతుంది, ప్రభుత్వ ఆస్తులకు అన్యాయం జరుగుతుందంటే దానికి అండగా నిలిచాం. ఆ రోజు ఆరోపణలు చేసాం. ఆరోపణలు చేసి ఆ రోజున పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకున్నప్పుడు ప్రతిదీ కూడా మీ ద్వారానే తెలియపరిచాం, జరుగుతున్న అన్యాయాలు కానీ అక్రమాలు కానీ. ఆ విధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన అన్యాయాలు కానీ అక్రమాలన్నీ కూడా ఈరోజు మళ్ళీ ప్రభుత్వం దృష్టిలో, మీ దృష్టిలో ఆధారాలతో బయట పెట్టాం. ఈ రోజున ఆధారాలతో పెడుతున్నాం, ఆధారాలతో పెట్టడం చూపిస్తున్నాం. ఏదో వేగ్గా మాట్లాడడం కాదు, కావాలని మాట్లాడడం కాదు. ఆ రోజు మాట్లాడినవన్నీ కూడా వాస్తవాలు, యథార్థాలు, అవన్నీ కూడా వాస్తవాలతో మీ ముందుంచడం జరుగుతుంది. అవన్నీ కూడా ఈరోజు ఎంక్వైరీ చేస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంక్వైరీలో ఎవరు తప్పు చేస్తారో తప్పు మీద యాక్షన్ తీసుకుంటున్నారు. అదేవిధంగా ఎక్కడ అన్యాయం జరిగి అక్రమాలు జరిగినాయో దానిపైన యాక్షన్ తీసుకుంటున్నారు. ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి కానీ, వాళ్ళు ఉన్నటువంటి వ్యక్తులు కానీ, మాజీ మంత్రులు కానీ అందరూ ఏం మాట్లాడుతున్నారండి? కక్ష సాధింపులు చేస్తున్నాం అంటున్నారండి. కక్ష సాధింపులు చేస్తున్నారని చెప్తున్నారు. ఈరోజు చెప్పిన ఏదైతే తప్పులు చేస్తారో తప్పుల్ని ఎత్తి చూపుతుంటే, పట్టుకుంటూ ఉంటే కక్ష సాధింపులు అంటున్నారండి. మీ ద్వారా నేను ఈ రాష్ట్ర ప్రజానీకానికి, కాకినాడ ప్రజలకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
ఇవి కక్షాదింపులు అంటారండి ప్రజలారా. చేసిన అన్యాయాలు అక్రమాలన్నీ కూడా ఆధారాలతో చూపుతుంటే కక్షాదింపులు అంటారండి ప్రజలారా. మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు ఈ రాష్ట్రంలో అనేక అన్యాయాలు అక్రమాలన్నీ కూడా ఈరోజు వాస్తవాలతో చూపి ఈరోజు ముందుకెళ్ళడం జరిగింది. మీరు కక్షాదింపులు చేస్తారు గతంలో, మీరు చేశారు కక్షాదింపులు. ఏ తప్పు చేయకుండా తప్పు చేసినట్టుగా చూపించి జైల్లో పెట్టారు చాలామందిని. అచ్చెన్నాయుడు గారిని కానీ, అచ్చెన్నాయుడు గారిని ఏ ఉద్దేశంలో పెట్టారండి మీరు? రాష్ట్ర ప్రజలకు మళ్ళీ ఒకసారి తెలియాలి. మీరు కక్షాదింపులు అంటున్నారు కూడా మీకు తెలియాలి. ఆయన ఒక లెటర్ రాశారు. లెటర్ రాస్తే ఆయనే అవినీతి చేశాడని చెప్పి జైల్లో పెట్టారు మీరు. ఒక మంత్రిగా ఏదో లెటర్ రాస్తే, అది మీరు చెప్పిందే కదా అది. కొల్లు రవీంద్ర ఒక ఫోన్లో ఏదో మాట్లాడారని చెప్పి ఆయన జైల్లో పెట్టారు. ధూళిపాళ్ల నరేంద్ర గారిని. ఏమండి, అలా ఎంతోమందిని జైల్లో పెట్టారు మీరు. జైల్లో పెట్టడమే కాదు, సాక్షాత్ మా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టారు ఎటువంటి తప్పు చేయకుండా. అవి కక్షాదింపులు మీరు చేసినాయి. దటువంటి ఏది ఆధారాలు లేవు. కావాలని కక్షాదింపులు చేసిన మీరు చేశారు. కానీ మేము అలా కాదే, ఈరోజు ఆధారాలతో చూపిస్తున్నాం అన్నీ కూడా. ఈ రోజున ఆ రోజు మా నాయకులనే కాదండి, ప్రజల మీద కూడా కక్షాదింపులు చేశారు మీరు. ఎంతోమందిని ఉద్యోగస్తులు మాట్లాడితే జైల్లో ఇబ్బందులు పెట్టారు, కేసులు పెట్టారు. సామాన్యులు మాట్లాడుతుంటే ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తుందంటే వాళ్ళ మీద కేసులు పెట్టారు. అలాగా ప్రజల మీద కక్షాదింపులు చేశారు. ఆనాడు మా నాయకుల మీద కక్షాదింపులు చేశారు, అందరి మీద కక్షాదింపులు చేశారు. మేము చేసిన కక్షాదింపులు కాదు, వాస్తవాలు ముందుంచుతున్నాం. ఆ వాస్తవాల ప్రకారంగా మీకు ఈరోజు అన్నీ బయటకు వస్తున్నాయి. దాని మీద మీరు భయపడుతున్నారు. ఉదాహరణ తీసుకుందాం, ఈ రాష్ట్రంలో అనేక సందర్భాలు అనేక జరుగుతున్నాయి, మీరు అన్నీ చూస్తున్నారు ఈ రాష్ట్రంలో. మన కాకినాడ తీసుకుందాం, మనం కాకినాడనే తీసుకుందాం, మనం ఉదాహరణ తీసుకుందాం. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎన్ని అన్యాయాలు చేశాడండి, అక్రమాలు చేశాడండి, అన్నీ అడ్డుకున్నాం, మీ ద్వారా తెలియపరిచాం. ఆ రోజున ఏం మాట్లాడేవాడండి? ఆ రోజున మా మీద ఇష్టాసారంగా మాట్లాడేవాడు, హేళనగా మాట్లాడేవాడు, కించపరుస్తూ మాట్లాడేవాడు, కుటుంబాలను కూడా ఇన్వాల్వ్ చేసి, కుటుంబ సభ్యులను కూడా ఇన్వాల్వ్ చేసి కించపరుస్తూ మాట్లాడేవాడు. అయినా మేము ప్రజల కోసం పనిచేస్తున్నాం కాబట్టి భరించి ఆ రోజున ముందుకెళ్ళాం. ఆ రోజున అనేక సందర్భాల్లో, చాలా సందర్భాల్లో హేళనగా మాట్లాడడం జరిగింది. ఏమన్నా కొట్టేశావు? ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు వెళ్ళి సమస్యలు ఉన్నాయని చెప్పుకుంటే ప్రైవేట్ బ్యాంకును కూడా నీ చేతిలో తీసుకుని రిజిస్ట్రేషన్ చేయించేసుకున్న ఆస్తులు ఏంటి?
అదేవిధంగా ఇదంతా సంపాదించిన డబ్బంతా కూడా నీ ఇష్టం వచ్చినట్టు సంపాదించుకుని ఈరోజు మా మీద మళ్ళీ కక్షాదింపులు అంటున్నాను ఈ రోజున. ఏమంటే అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఐశ్వర్య గ్రాండ్ హోటల్ ఉంది, మీకు తెలుసు, తీస్తారు. అది బ్యాంకులో ఉంది. అది ఎంతోమంది సభ్యులకి ఆయన బాకీ ఉన్నాడు. ఎవరు ఆ యజమాని? సుమారు 79 మందికి బాకీలు ఉన్నాడు. 70 మంది బాకీలు ఉంటే వాళ్ళందరూ కూడా నీ చుట్టూ తిరిగారు. వాడు డబ్బులు ఇవ్వట్లేదు, చేయట్లేదు అని చెప్తే దాన్ని కూడా నీ చేతిలో తీసేసుకున్నావు. ఈ కాకినాడ ప్రజలు మాకు ఫలానా డబ్బులు ఇవ్వాలంటే ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తారు, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తారు, అధికారుల దృష్టికి తీసుకెళ్తారు. ఏదో ఉంటే న్యాయం చేయగలుగుతాం, లేకుంటే చేయలేము. కానీ ఈయన అలా కాదండి, న్యాయం చేయలేదు కదా, ఏ విధంగా అన్యాయం చేశాడు చూడండి. 70 మంది డబ్బుల కోసం మాకు రావాలి ఇక్కడ అని తిరుగుతుంటే ఆ హోటల్ని ఆడితో ఐపీ పెట్టించి, అతనితో ఐపీ పెట్టించేసి అదే హోటల్ నుండి ఆ సభ్యులకు రూపాయి ఇవ్వకుండా, ఎవరికి ఏం డబ్బులు ఇవ్వకుండా, ఏమో ఎత్తో ఒకటికి ఇద్దరికి ఇచ్చుంటారేమో, ఇంకా చాలామందికి డబ్బులు ఇవ్వాలి ఆయన, 7 మందికి డబ్బులు ఇవ్వాలి హోటల్ ఆయన. ఈయన రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నాడండి. ఐశ్వర్య గ్రాండ్ హోటల్ ఈయన రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నాడు. ఇది చేసింది అన్యాయం కదండి. ప్రజల మనసుగా నువ్వు ఏం చేసావు? వాళ్ళందరికీ న్యాయం చేసి నువ్వు రిజిస్ట్రేషన్ చేయించుకో. వాళ్ళందరికీ డబ్బులు ఇప్పించావా? ఇప్పించలేదు. నువ్వే రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నావు ఐశ్వర్య గ్రాండ్ హోటల్. ఏంటి ఇలాగ నువ్వు అన్యాయం చేసి అన్యాయం చేసి అక్రమాలు చేసి అవన్నీ కూడా ఆధారాలు చూపించి ఆ ప్రజలకు మేము అండగా నిలుస్తుంటే, ఈరోజు అధికారం వచ్చింది ఆధారాలు చూపి బయట పెట్టి అండగా నిలుస్తుంటే మేము కక్షాదింపులు చేస్తున్నామా? మీరు చేస్తారు కక్షాదింపులు, ఎన్నో రకాల కక్షాదింపులు చేస్తారు. మా నాయకుల మీద కాదు, జైల్లో పెట్టినా కాదు, మా కార్యకర్తను కూడా ఇబ్బంది పెట్టి ఇల్లులు కూడా తీసిన సందర్భాలు ఉన్నాయి. అంతందుకు ఈ మధ్యకాలం నడుస్తుంది, అదంతా మీకు తెలిసిన విషయమే. దొంగ బియ్యం వ్యాపారం ఎలా చేశాడో అన్నీ తెలుసు మీకు, ఏ విధంగా చేశాడో దాని మీద పెద్ద ఎత్తున ఇన్వెస్టిగేషన్ అవుతుంది ఈ రోజున, ముందుకెళ్తుంది. ఆయన ఎంత ఒక ఎమ్మెల్యే ఉండి ఎన్ని అబద్ధాలు ఆడాడో ఒకసారి ఒక చిన్న వీడియో చూపిస్తాను చూడండి, ఎంత అబద్ధం ఆడాడో చూడండి. ఆయన అంటే ఆయన ఏం మాట్లాడాడండి? ఓకే, హైవే రిక్వెస్ట్ వెళ్ళాను అన్నాడు ఆయన. హైవే రిక్వెస్ట్ వెళ్ళాను, మాది రైస్ వ్యాపారం, హైవే రిక్వెస్ట్లో వ్యాపారం చేస్తున్నాం, మీ కింగ్లు రైస్ వ్యాపారంలో, మా నాన్న రైస్ వ్యాపారం, మా తమ్ముడు రైస్ వ్యాపారం, మాది రైస్ వ్యాపారం, దాంట్లో కింగ్లు అన్నాడు. అక్కడ గొడవలు కడుతున్నా అని చెప్పాడు మీ ద్వారా.
ఆ రోజు అలా అన్నాడు. మళ్ళీ వెంటనే ఈరోజు ఏం మాట్లాడుతున్నాడండి? మేము చిన్నోళ్ళు అంటున్నాడండి. ఇలా చెప్తున్నారు, చిన్నోళ్ళు అంటున్నాడండి. వెంటనే మాట మార్చేస్తున్నాడు. అధికారం ఉన్నప్పుడు ఒక మాట దోసేసుకుని, అధికారం లేనప్పుడు ఒక మాట. అంటే మీకు కూడా తెలియాలి, ఆయన మాటలు నేనేదో మాట్లాడడం కాదు.
కాకినాడలో నేను, మా తమ్ముడు, మా నాన్నగారు కనుసన్నల్లోనే కాకినాడ పోర్టులో ఎక్స్పోర్ట్ అవుతుంది రైస్. కాకినాడలో నేను, మా తమ్ముడు, మా నాన్నగారు కనుసన్నల్లోనే కాకినాడ పోర్టులో ఎక్స్పోర్ట్ అవుతుంది రైస్ అని అంటున్నాడు. గర్వంగా చెప్తామయ్యా, మీ చంద్రబాబు నాయుడు కూడా మా నాన్నగారితో మాట్లాడే సందర్భాలు ఉన్నాయి. మా నాన్నగారు గత 30 సంవత్సరాల రైస్ మిల్ అసోసియేషన్ ప్రెసిడెంట్, స్టేట్కి 15 సంవత్సరాలు రైస్ మిల్ ప్రెసిడెంట్ చేశారు. ఇప్పుడు సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ చేస్తున్నారు. మేము అందరూ మా వ్యాపారమే రైస్ మిల్ నుంచి పైకి వచ్చేవాళ్ళు. మేమంతా. మా తమ్ముడు రైస్ ఎక్స్పోర్ట్ చేస్తాడు. మా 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 బిజినెస్ రైస్ బిజినెస్. కనుక గర్వంగా చెప్తున్నాం, రైస్లో ఎస్ we are Kings. గర్వంగా చెప్తున్నాం, రైస్లో ఎస్ we are Kings. అందరూ మా వ్యాపారమే రైస్ మిల్ నుంచి పైకి వచ్చేవాళ్ళు మేమంతా. మా తమ్ముడు రైస్ ఎక్స్పోర్ట్ చేస్తాడు. మా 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 బిజినెస్ రైస్ బిజినెస్. కనుక గర్వంగా చెప్తున్నాం, రైస్లో yes we are kings. రైస్లో yes we are kings. East Godavari rice బిల్లులో కానీ రైస్ ఎక్స్పోర్ట్లో కానీ మేమంతా పెద్దవాళ్ళని చెప్పుకున్నాం. ఈస్ట్ గోదావరి రైస్ బిల్లులో కానీ రైస్ ఎక్స్పోర్ట్లో కానీ మేమంతా పెద్దవాళ్ళని చెప్పుకున్నాం. ఈ చంద్రబాబు నాయుడు హెరిటేజ్లో ఎలా గొప్ప చెప్పుకుంటాడో అలా మేము రైస్లో మేము చెప్పుకుంటాం. అలా కాదు, మాతో పాటు కాకినాడ పట్టణంలో చాలా మంది ఎక్స్పోర్టర్స్ ఉన్నారు. దానికి అసోసియేషన్ ఉంది, రైస్ ఎక్స్పోర్ట్ అసోసియేషన్గా. దానికి మా తమ్ముడు ప్రెసిడెంట్. ఎస్, మా మీద గౌరవం ఉంది కాబట్టి అందరూ మమ్మల్ని మామూలుగా కంట్రీలో ప్రజలకి ఇక్కడ తినడానికి తిండి దొరుకుతుంది. కొంచెం కొంచెం అప్పుడప్పుడు ఇండోనేషియా దేశానికి కూడా వెళ్తుంది. కాబట్టి ఈ మూర్ఖుడు చెబుతాడు, ద్వారంపూడి డాన్ అంట కాకినాడలో. ఈ బియ్యం ఎక్స్పోర్ట్ చాలా చిన్నవాళ్ళం. రైస్లో ఎస్ we are Kings.
ఎవరు కింగ్ అన్నాడు అప్పుడు,
ఈ బియ్యం ఎక్స్పోర్ట్ చాలా చిన్నవాళ్ళం.
నీ చిన్నోడు అంటున్నాడు మళ్ళీ.
కాబట్టి ఈ మూర్ఖుడు చెబుతాడు, ద్వారంపూడి డాన్ అంట కాకినాడలో. ఈ బియ్యం ఎక్స్పోర్ట్ చాలా చిన్నవాళ్ళం. పెద్ద పెద్ద కంపెనీలు ఎక్స్పోర్ట్ చేస్తున్నాయి ఇక్కడ నుంచి.